హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఆంధ్ర స్టైల్లో పప్పు చారు చేశాను. ఈ పప్పు చారు అయితే మాత్రం చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. పిల్లలకి ఇలా మనము లూజ్ లూజ్గా పప్పు అనేది చేస్తేనే బాగా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. సో నేను ఈ పప్పు చారుని చేశాను. ఎలా చేయాలనేది ఫుల్ వీడియో చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే మీరే చూడండి నేను ఎంత <laughs> తింటున్నానో వీడియోలో. పప్పు అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పద్ధతిలో కనుక మనం పప్పు చేస్తే కనుక, పప్పుచారు చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇంకా తెలంగాణ స్టైల్లో కూడా పప్పుచారు ఎలా చేయాలో నేను చూపిస్తాను. పప్పుచారు అయితే మాత్రం చాలా బాగుంది, కొద్దిగా కాదు, మామూలుగా కాదు, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఇదే పద్ధతిలో ఇదే క్వాంటిటీ వేసుకొని మీరు ఈ పప్పుచారును వచ్చేసి ట్రై చేసేసి ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియోస్ అందరికీ చూస్తున్న వారందరికీ thanks. అదేవిధంగా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మరీ మరీ thanks చెప్తున్నాను. ఇంతవరకు మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పప్పు చారుకు వచ్చేసి మనం ఫస్ట్ అయితే ఒక కుక్కర్లో మనము ఒక గ్లాసు కందిపప్పుని తీసుకోవాలి. కందిపప్పుని తీసుకున్న తర్వాత మనం బాగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వచ్చేసి మనము పక్కన నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇంకా ఈ కందిపప్పుని మనం వచ్చేసి వాష్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత మనము పప్పులో అయితే ఎలా అయితే వేసుకుంటామో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు ఇవన్నీ మనము పప్పులో అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగానే తుంచుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం అలాగే వేసేస్తే కనుక కారం అనేది సరిగా పడవు. మనం పప్పు రుబ్బేటప్పుడు కూడా సరిగా ఎనగవన్నమాట. సో మనము ఇలా పచ్చిమిరపకాయలను ఇలా తుంచేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, టమోటాలు ఇవన్నీ వేసేసుకొని మనము ఒక త్రీ are five whistles రానిచ్చేసి ఈ ఎక్సెస్ వాటర్నంతా, పప్పులో ఉండే వాటర్నంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఎందుకంటే కనుక ఈ వాటర్ ఉంటే కనుక మనకు పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఆనియన్స్ ఇవన్నీ మెదగవు. సో మనము ఇవి ఈ వాటర్ని పక్కకు తీసుకుంటే బాగా ఎనుగుతాయి అన్నమాట. ఇది అందరికి తెలిసిన విషయమే. నేను కొత్తగా కుకింగ్ చేసుకునే వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం ఈ విషయం చెప్తున్నాను. ఇలా మనం ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి పప్పును రాముకొని మనం చింతపండు గుజ్జునంతా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్లోనే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకొని బాగా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని, పప్పుకు ఆయిల్ అనేది తక్కువే పడుతుంది, కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. పూర్వం ఎక్కువగా నెయ్యి వేసి చేసేవాళ్ళు కాబట్టి పప్పు చాలా కమ్మగా ఉండేది. మనకు మన ఆప్షన్ అది. పప్పులో నెయ్యి కావాలంటే నెయ్యి, లేకుంటే నూనె వేసేసుకొని మనము ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా మనము శనగపప్పు ఇవన్నీ పోపుకి ఏమైతే వేసుకుంటామో అవన్నీ వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకోవాలి. ఇంకా పోపు మనం ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత మనం పప్పు వచ్చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం కొద్దిగా వాటర్ తక్కువ ఉంది అనుకుంటే ఇంకా వాటర్ వేసేసుకొని ఒక ఉడుకు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే మనము చింతపండు గుజ్జు నెక్స్ట్ కారం పొడి వేసుకున్నాం కాబట్టి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి. ఎంత టేస్టీగా ఉందంటే మాటల్లో చెప్పలేను. పిల్లలకు కూడా ఇలా మనము వాటర్ వాటర్గా పప్పు పెడితేనే చాలా హెల్తీ అన్నమాట. ప్రతి ఒక్కరు ఇలాగే పప్పుచారు చేసుకుంటే, గట్టిగా పప్పు ఎప్పుడు చేసుకోకూడదు, ఇలా లూజ్ లూజ్గా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.